ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉంటాయి? ఈరోజు మధ్యాహ్నం లోపు మీరొక నిజాన్ని తెలుసుకుంటారు. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి మానసికంగా చాలా ప్రత్యేకమైన రోజు. మీలోని ఆలోచనల లోతును, మీ మనసు చుట్టూ తిరిగే సందేహాలను ఈరోజు తొలగించే అవకాశముంది. విశ్వం మీకొక నిజాన్ని తెలియచేయటానికి సిద్ధంగా ఉంది. అది మీ జీవితానికి కొత్త దిశను చూపుతుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక సమాధానం ఈరోజు మధ్యాహ్నంలోపు మీకు దొరుకుతుంది. ఆ నిజం చిన్నదైనా అది మీ నిర్ణయాలను మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. ఉదయం మొదటి గంటలోనే మీలో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. మీరు మీలోని అంతర్మథనాన్ని ఆపి నా జీవితం ఎటు వెళ్తోంది అనే ప్రశ్నకు సమాధానాన్ని వెతుక్కుంటున్నట్లుగా ఉంటారు. ఈ సమయంలో దేవుడి నమ్మకం మీలో పెరుగుతుంది. ఒక చిన్న పూజ లేదా దీపం వెలిగించటం మీకు చక్కటి మానసిక శాంతినిస్తుంది. కుటుంబ సభ్యులతో మీరు పంచుకునే సాన్నిహిత్యం కూడా ఈ ఉదయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈరోజు అత్యంత ముఖ్యమైన సమయం మధ్యాహ్నం. మీరు చాలా కాలంగా అనుమానం పడుతున్న ఒక విషయం ఈ సమయంలో బయటపడుతుంది. అది మీ స్నేహితుడి గురించి కావచ్చు, పనిలో జరుగుతున్న ఏదో పరిస్థితి గురించి కావచ్చు, లేదా మీ హృదయానికి సంబంధించిన ఒక రహస్యం కూడా కావచ్చు. ఈ నిజం మొదట్లో మిమ్మల్ని కొంత ఆశ్చర్యపరుస్తుంది. కానీ అదే సమయంలో మీరు స్పష్టతను పొందుతారు. ఇంతకాలం నాకు ఎందుకు అయోమయం వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఈ సంఘటన మీ ఆలోచనలను మారుస్తుంది. మీరు కొత్త పథంలో నడవటానికి సిద్ధమవుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ సహచరుల్లో ఎవరో ఒకరు మీ గురించి చెప్పిన మాటలు మీ చెవిన పడవచ్చు. కాని దాన్ని ప్రతిస్పందనగా కాకుండా పాఠంగా తీసుకోండి. ఆ సత్యం మీకు వృత్తిలో మరింత జాగ్రత్తగా ఉండటానికి ప్రేరణ అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారు ఒక కొత్త ఒప్పందం గురించి తెలుసుకోవచ్చు. కాని ఆ ఒప్పందం వెనుక ఉన్న నిజాలను ముందుగా తెలుసుకోండి. అలా చేయగలిగితే భవిష్యత్తులో లాభాలు ఖాయం. ప్రేమలో ఉన్న కుంభరాశి వారికి ఈరోజు చాలా కీలకం. మీ భాగస్వామి మనసులో ఏముందో మీరు ఈరోజు స్పష్టంగా గ్రహించగలుగుతారు. ఒక చిన్న మాట, ఒక హావభావం ఇవే మీకు నిజాన్ని చెబుతాయి. ఎవరో మీకు దూరమవుతున్నట్లుగా అనిపిస్తే ఆ భావనను నిర్లక్ష్యం చేయకండి. నిజాన్ని తెలుసుకోవటం బాధగా ఉన్నా అదే మీకు సత్యమైన శాంతిని ఇస్తుంది. వివాహితులకు ఈరోజు సతీమణి లేదా భర్తతో ఓపెన్ చర్చ జరగవచ్చు. చాలా కాలంగా మనసులో ఉన్న విషయాలు బయటకు రావటం వల్ల మీ మధ్య ఆత్మీయత కూడా పెరుగుతుంది. డబ్బు విషయంలో ఈరోజు సాధారణ స్థితి ఉంటుంది.
ఆదాయం వస్తుంది కానీ ఖర్చు కూడా ఉంటుంది. మీరు ముందుగానే ప్లాన్ చేసుకోకపోతే మధ్యాహ్నం తర్వాత చిన్న ఆర్థిక ఒత్తిడి కలగవచ్చు. ముఖ్యంగా ఎవరైనా డబ్బు అడిగితే వెంటనే ఇవ్వకుండా పరిశీలించండి. ఎందుకంటే ఆ వ్యక్తి గురించి ఒక నిజం ఈరోజు మీకు తెలిసే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈరోజు మితాహారం చాలా అవసరం. తినే ఆహారంలో ఉప్పు, చక్కెర ఎక్కువగా ఉండకూడదు. తలనొప్పి, ఒత్తిడి వంటి సమస్యలు ఉదయం లేదా మధ్యాహ్నం కనిపించవచ్చు. మీ మనసు నిజం తెలుసుకున్న తర్వాత శాంతిస్తుంది. దీంతో రాత్రికి మీరు సేద తీరతారు. యోగా లేదా లోతైన శ్వాసాభ్యాసం చేయటం మీకు చాలా ఉపశమనాన్నిస్తుంది. సాయంత్రం సమయానికి మీరు ఎంతో తేలికను అనుభవిస్తారు. మధ్యాహ్నం తెలిసిన నిజం వల్ల మొదట కొంత కలత కలిగినా ఇప్పుడు మీరు ఆ సత్యాన్ని అంగీకరించి దాన్ని మీ జీవితంలో కొత్త దిశగా మార్చుకుంటారు. కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో సమయం గడపటం ఈరోజు మీకు చాలా ఆనందాన్నిస్తుంది. మీ యొక్క స్నేహితుడి యొక్క మాట కానీ లేదా అనుకోని కాల్ కానీ మీ మూడ్ని మార్చేస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఈరోజు మీలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి మిమ్మల్ని గమ్యానికి నడిపిస్తుంది. విశ్వం మీతో మాట్లాడే రోజిది. మీరు ఏ నిజం తెలుసుకున్నా దాని వెనుక ఉన్న కారణం మాత్రం దైవపరమైంది. కాబట్టి దాన్ని కోపంగా కాకుండా కృతజ్ఞతగా స్వీకరించండి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తే మీ మనసుకు మరింత శాంతి లభిస్తుంది. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం, శుభ అంకె ఎనిమిది, శుభ దిశ ఉత్తరం, శుభమంత్రం ఓం శాంతి ఓం. పాత పుస్తకాలు, దుస్తులు అవసరమైన వారికి దానం చేయండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.